మూడు మాట్లు దేవాలయం చుట్టూ ప్రదక్షిణం చేస్తారు ప్రదక్షిణం చేసేటప్పుడు మూడు మార్లు చేసి మూడిటిని విడిచి పెడుతున్నాను అని చెప్తారు ఎందుకంటే ఆ సంబంధాలు శాశ్వతం కావు వాటి మీద అనురక్తి కన్నా లోనున్న నీ మీద అనురక్తి పెంచు ఇక్కడా లోపలున్నావు ఇక్కడా లోపలున్నావు ఈ లోపలి అనురక్తిని పెంచు ఈ వాటి మీద అనురక్తి లోపల ఎక్కువైపోకుండా చూడు సంసారం లోపలికి వెళ్ళిపోకుండా చూడు బయటవి బయటవే అవి బయట ఉండిపోయేవి కాబట్టి వాటితో వద్దు మిక్కిలి అనుబంధం వద్దు మిక్కిలి అనుబంధం నీతోటే పెట్టు ఇది చెప్పడానికి మూడు మార్లు తిరుగుతూ ధనీష దారేష పుత్రీష ఈషణత్రయం అంటారు అన్నిటికన్నా పెద్దది ధనీష డబ్బు మీద వ్యామోహం వదలడం దారీష భార్య మీద వ్యామోహం వదలడం పుత్రీష కొడుకు మీద పిచ్చి వ్యామోహం వదలడం మూడు మాటలు తిరిగి వ్యామోహాన్ని వదులుతారు ఈశ్వర నిన్ను భరించిన వాళ్ళు ఉన్నారు నిరంతరము నిన్ను గుండెల్లో పెట్టుకున్నారు వాళ్ళు ప్రపంచానికి భాగం పెట్టారు నీ మీద చూపు పెట్టారు అదిగో నందీశ్వరుడు పిడుగులు పడినా కార్తీక మాసంలో భక్తి తోక కింద దీపం పెట్టిన కదల వర్షం పడిన రోహిణీ కార్తయినా ఎప్పుడు శివలింగాన్నే చూస్తుంటాడు ఎప్పుడు ఇలా వెనక్కి తిరిగి ఎవరొచ్చారని చూడడం మనం అయితే సత్యనారాయణ వ్రతానికి కూర్చుంటే కూర్చున్న దగ్గర నుంచి ఎదురుగుండా కూర్చున్నవాడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కాడు మనకి మన బావో మన మరిదో మన ఆఫీసరా వస్తాడు కూర్చున్నది సత్యనారాయణ స్వామి ముందు ఈయన నమస్కార యోగ్యుడు వాడా నమస్కార యోగ్యుడు ఇలా ఊగిపోతూ ఇలా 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 ఉప్మా పెట్టావా ఎంత బెంగో ఆ వచ్చిన వాడి గురించి ఆయన గురించి ఆయనేమో మంత్రం ఉంటాడు రాహుగ్రహం ఆవాహయామి స్థాపయామి పూయామి ఇలా అంటుంటాడు భార్య ఏమో ఆ రూపాయి కాసు ఓ ఒక్క ఓ పువ్వు పెడుతుంది అక్షతలను ఆయన ఎలాగో వీడికి తెలియదుగా ఈశాన్యం అంటే తెలియదు అంటే తెలియదు వాడు వేలెట్టి చూపిస్తాడు గుడ్డడికి చూపించినట్టు చూపిస్తే ఆ బ్రహ్మగారు అక్కడ పెడుతుంది ఎవరిని పిలిచాడో ఎందుకు పిలిచాడో ఎవరు వచ్చారో ఏం కూర్చున్నారో వీడికి ఎందుకు వీడి చూపంతా ఎవడొచ్చాడు వాడిని కూర్చోవాడు వీడికన్నా మనగాడు ఇంకోటి ఉంటాడు సత్యనారాయణ స్వామి కన్నా నీ గొప్పవాడి అన్నవాడు వాడు ఎదురుండ కూర్చోవేసి కూర్చుంటాడు సత్యనారాయణ స్వామి బిక్కు బిక్కుమంటూ తువాల్ వేసి కూర్చున్నాడు వీడు కూర్చోవేసి కూర్చున్నాడు ఆయన కాళ్ళ దగ్గర ఈయన కూర్చున్నాడు వాడంతా మనగాడో చూడండి ఏం భక్తి బూడిదే చేసిన వాడికి ఉందా వచ్చిన వాడికి ఉందా ఏం చేశాడంటే సత్యనారాయణ వ్రతం చేశాడు వ్రతం చేశాడా వ్రత భంగం చేశాడు వాడు వాడు వ్రతం చేయలేరు వ్రతభంగం చేశారు పోతన గారు అదే అన్నారు వాళ్ళు వ్రతాలు చేయలేరా ఉట్టిది వ్రతం చేశామన్నారు సత్యనారాయణ వ్రతం చేస్తున్నాం చూడడానికి రెండు అన్నారు వాడు భంగం చేసి ఆ పాపంలో పదవంతు నీకు ఇవ్వడానికి కాబట్టి పోతన గారు అన్నారు వ్రతభంగులు మాను నట్టి వరదును వాలు ఇచ్చించు గత ప్లవలంబు నేడు వ్రతభంగం బంతు చింతి ఫలచస్త సరసలీలంద్రొక్కి రట్లందరు అన్నారు కనీసం మధ్యలో ఒకసారి గోవింద అనుకుంటే ఆ పాపం అన్న కాబట్టి బుద్ధికి నిశ్చయాత్మకమైన శక్తి ఇది అసలు నీకు అనుబంధం ఏది అనుబంధం అంటే అదే బాబు కుర్చీ ఎందుకంటే నేను కింద కూర్చుంటాను కుర్చీ నా బుర్రా సత్యనారాయణ వ్రతం జరుగుతున్న గదిలో కుర్చీ పెడితే చావతలు బారేయాలి పక్క గదిలో లేనివన్నీ తీసుకొచ్చి మా నాన్నగారు కూర్చోలేరండి కుర్చీ వేసి కూర్చోాలంటారు మీ నాన్నగారు కూర్చోలేకపోతే గడప దాటి చేతలో కూర్చోబెట్టండి ఇంకో గది కాబట్టి దోషం అందుకే సత్యనారాయణ స్వామి దగ్గర కూర్చోలేని తనంతలో ఎందుకు కూర్చున్నప్పుడు చేసింది లేదు కూర్చోలేనప్పుడు కుర్చీలో కూర్చున్న అపచారం ఎందుకు వచ్చిన కొడవా రెండు కాబట్టి పరమేశ్వరుడి చుట్టూ ప్రదక్షిణం మూడు మాటలు చేసి ఈషణత్రయాన్ని విడిచిపెట్టి నిరంతరము గుండెలలో ఈశ్వరుణ్ణి నింపుకుని ఆయననే చూసేటటువంటి భక్తుల వంక చూసి వారికి నమస్కరిస్తాడు ఇప్పుడు మూడు మంటపాలు దాటి ఎదురుగుండా ఉన్నటువంటి స్వామివారి మంటపంలో నుంచి ఈశ్వరుని వంక చూస్తాడు చూసినప్పుడు ఓ ఎలక్ట్రిక్ లైట్ లేసి చూపించకూడదు ప్రధానమూర్తిని తైల దీపాల్లో చూస్తాడు గురువు గారు భగవంతుడి గురించి చెప్పడం వల్ల ఆయనతో అనుబంధం వచ్చింది చూడాలనిపించింది గురువాక్యమే ఆ దీపం గురువే దీపం గురువే ఈశ్వరుడి పక్కన ఉండి దర్శనం చేయిస్తూ ఉంటాడు ఆయన వాక్కులే ఈశ్వరుని అనురక్తి కలగడానికి కారణమయ్యే కాబట్టి నా గురువే ఆ దీపం ఆ గురువు గారి యొక్క అనుగ్రహ ప్రసారమునందు దర్శనమవుతున్నవాడే అదిగో ఆ రాశీభూతమైన పరమాత్మ వీడే నా ఊపిరితీ ఇస్తున్నవాడు వీడే నాకు జీర్ణం చేస్తున్నవాడు వీడే నాకు కొడుకునిచ్చినవాడు వీడే నాకు భార్యనిచ్చినవాడు వీడే నా భార్యని అనుకూలవతిని చేసి కీర్తినిచ్చినవాడు వీడే నా చేత ఉపన్యాసాలు చెప్పించేవాడు వీడే కోటేశ్వరరావు గారు రామాయణం చెప్పారు భాగవతం చెప్పారని కీర్తి కట్టపెట్టినవాడు వాడు లో నుండి మాట్లాడినవాడు వాడే మాట్లాడించి శరీరం ఉన్న పాపమును తొలగించిన వాడు వాడే వాడిని దాటి వెళ్ళిపోవడానికి ఇంకేం లేదు చెట్ట చివరి మజిలి వాడిలో కలిసిపోవడమే అందుకే ఆ గోడకి ద్వారం లేదు అక్కడ వరకే ప్రయాణం కాబట్టి ఆయనలో కలవాలి అని నువ్వు ఆయన వంక చూస్తున్నప్పుడు నీకు ఆయనకి ఉన్న అనుబంధానికి నీ కన్నుల వెంట నీరు కావాలి రావాలి అందుకు దేవాలయ వ్యవస్థని అలా తీసుకొచ్చారు కారణం అది నువ్వు పండడానికి వెళ్ళాలి కాబట్టి కాయలు పట్టుకుని వెళ్ళకూడదు పళ్ళే పట్టుకుని వెళ్ళాలి ఒక ధూపం పట్టుకెళ్ళాలి ఒక నెయ్యి పట్టుకెళ్ళాలి ఒక తమలపాకు పట్టుకెళ్ళాలి తప్పించి సమోసాలు పట్టుకుని గుళ్ళోకి వెళ్ళకూడదు ఒక వ్యవస్థ ఎందుకు వచ్చింది అన్నది మీకు అర్థమైన నాడు ఆ వ్యవస్థని మీరు ఎలా ఉపయోగించుకోవాలి అన్నది మీకు అర్థమవుతుంది లేని నాడు అనుబంధం లేని నాడు బుద్ధి నిశ్చయం చేయని నాడు మనసు ఏమైనా చేయిస్తుంది ఎందుకంటే అది సంకల్ప వికల్ప సంఘాతము దానికి పరిణితి లేదు పరిణితితో నిర్ణయం ఎవరు చేస్తారంటే బుద్ధి బుద్ధి పదునిక్కేది వల్ల అంటే గురువాక్య శ్రవణము శాస్త్ర పరిశీలనము ఈ రెండుంటి చేత పదుని మనసును నిలబెడుతుంది కాబట్టి నాయన నాయందు మనసు బుద్ధి కూడా ఉంచు కదలకుండా ఉంటుంది అందుకు ఆయన మయ్యేవ మన ఆధస్వా మయి బుద్ధి నివసిష్యసి మయ్యేవా అత ఊర్ధం సంశయ అలా నిలబడిందా అటు పిమ్మట అటు పిమ్మట అంటే శరీరము నుండి విడిబడిన తరువాత ఇక మరలా శరీరంలోకి వెళ్ళవు అంటే పుట్టుక ఉండదు ఇది చిట్ట చివరి చావు శరీరము నుండి విడిపోతావు విడిపోయి ఎక్కడికి వెళ్ళిపోతావు శాశ్వతుడే నేనైపోతావు అంటే కలిసిపోవడం ఇది వేరుగా ఉండడం అది వేరుగా ఉండడం ఉండదు లోపల ఉన్నటువంటి ఆత్మ యథార్థముగా జ్ఞానము చేత ప్రకాశిస్తుంది ప్రకాశించి అహం బ్రహ్మాస్మిగా నిలబడగలిగినటువంటి స్థితి ఉత్పన్నమవుతుంది అదిగో ఆ అజ్ఞానము నశించిపోతుంది ఆ స్థితిని పొందడానికి నువ్వు బుద్ధితో కలిపి మనసుని నాయందుంచు కేవలము మనసుని నా ఎందు పెట్టకు తో కూడినది కాదు కాబట్టి అది బయటికి వెళ్ళిపోతుంది ఎందుకంటే అది సంకల్ప వికల్ప సంఘాతం పట్టుకోవడం ఎంతో హోదవడం అంతే గుళ్ళోకి వెళ్ళి గుళ్ళోకి బయటికి ఎలా వచ్చేసావో ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి బయటికి అలా వచ్చేస్తుంది మనసు అందుకే మన వాళ్ళు గుళ్ళోకి వెళ్తే కాసేపు కూర్చోండి అంటారు ఎందుకంటారంటే నువ్వు చూసిన మూర్తిని ఇక్కడ ముద్ర వేసుకోవాలి అనుమానం ఉంటే మళ్ళీ ఒకసారి చూసి రావాలి అలా నీకు ఆయనకి ఉన్న అనుబంధం ఏమిటో నువ్వు బాగా ఎరుకలోకి తెచ్చుకోవాలి మీకు నేను కొన్ని మాత్రమే చెప్పాను అసలు శాస్త్రంలో ఈశ్వరుడికి మనకి ఉన్న అనుబంధమేమిటో చదివితుంటే ఆ అనుబంధం గురించి వింటూ ఉంటే కూడా అధికూడెవడరా మనకి అన్న నిశ్చయం వచ్చింది అనుకోండి మీరు తీసుకెళ్లి తాకట్టు పెట్టలేరు దీన్ని ఆయన్ని తాకట్టు పెట్టి ఆయన కన్నా నాకు ఇది ఎక్కువ జీవితంలో అని మీరు అనలేరు అందరికన్నా అధికుడు ఆయనే ఆయన విషయంలో అనుబంధానికి తేడా వస్తే దానికోసం దేన్నైనా వదిలేస్తాను ఆ ప్రేమ ఏర్పడిపోతుంది అందుకే నిధి చాలా సుఖమా రాముని సన్నిధి చాలా సుఖమా అని త్యాగరాజస్వామి అనగలిగారంటే ఈ దిక్కుమాలిన డబ్బు కోసం అని చెప్పి రామయ్యని తీసుకెళ్లి తాకట్టు పెట్టుకోలేను నాకు రాముడు ఎక్కువ అన్నారు అది నిశ్చయాత్మకం అది ఎంత బలబడితే అంతగాను ఈశ్వరుని ఎందు ఐక్యమైపోతావు ఐక్యమైపోవడం అంటే విడిపోయేని కాదు నా ఉద్దేశం ఈశ్వరుడిగా నిలబడిపోతాం అందుకే పోతన గారు ఉన్నది మూడు ఎకరాలు ఎంతమంది ఎన్ని తెచ్చిస్తా ఉన్నారో స్థితిలో ఆయన బుద్ధి పాడవుతుందేమోనని ఆయన బెంగెట్టుకోవడం కాదు ఇంతటి మహాభు భక్తుని యొక్క బుద్ధి మారదు కదా అని సరస్వతీదేవి బెంగెట్టుకుంది రాత్రివేళ ఆయన ఉన్న పర్ణశాలలో ఒక స్త్రీ ఏడుస్తున్నట్టు వినపడింది ఎవరు అని పోతన గారు వెళ్ళి దీపపు కాంతిలో చూశారు తెల్లటి బట్ట కట్టుకుని నిలబడి వెక్కి వెక్కి ఏడుస్తోంది సరస్వతీదేవి ఎవరికి దర్శనం వదలాల ఆయన అడిగారు ఎందుకమ్మా ఏడుస్తున్నావు నెట్టింటే నిలబడి శారదా అని అడిగారు ఏమి లేదు పోతన నన్ను నమ్మేస్తావా తీసుకెళ్లి అని ఆయన ఒట్టు పెట్టారు వెంటనే కాటుక కంటి నీరు చనుకట్టు పయింపడ ఏడ్చదో కైటబరాజు మర్దనుని గదిలి కోడలా ఓ మదంబ ఓ హాటరాణి నిన్న కొని పోయి అలా కర్ణాటక రాత కీచకులకం అమ్మను త్రిశుద్ధి ఆయనకి అన్నిటికన్నా శారదయే ఎక్కువ పరమాచార్య స్వామి వారి పల్లకి ఎక్కితే శిష్యులు పల్లకి మోస్తుంటే మామూలుగా మోయడానికి వీల్లేదు పల్లకి పట్టుకుని అడుగేస్తే కామాక్షి అడుగు తీస్తే కామాక్షి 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 అంటూ పల్లకి మొయ్యాలి ఎప్పుడు కామాక్షి శబ్దం చెవుల్లో ఉండాలి కామాక్షిని వినపడకుండా ఆయన ఉండలేకపోయారు అంత అనుబంధం ఆ అనుబంధం నీకు బాగా ఈశ్వరునితో ఏర్పడితే మిగిలిన అనుబంధాలు పోతాయన్న బెంగేం లేదు నా భార్య ఈశ్వర అనుగ్రహం నన్ను అనువర్తించే భార్య ఉపన్యాసం చెప్తానంటే చెప్పండి ఏమై సెలవు లేదు లాస్ అఫ్పై పెడతాను బెటేం పర్వాలేదు ఏమై నేను పన్నెండు రోజులు దీక్షలో ఉందాం అనుకుంటున్నాను మహానైవేద్యం చేసి పెట్టాను నేను రోజు బడిగట్టుకుని చేసి పెడతాను ఈశ్వరానుగ్రహం అండి భార్య అని మీరు అనుకుంటే భార్యతో అనుబంధం ఎందుకు దిగుతుంది ఈశ్వరుడితో అనుబంధంతో నా మాట విన్న కొడుకు గాయత్రి ఉపదేశం చేశాను పాపం ప్రతిరోజు సంధ్యావందనం చేసుకుంటున్నాడు పరమేశ్వర అనుగ్రహం ఆ కొడుకు ఏమి ఇప్పుడు కొడుకుతో అనుబంధం తెగిపోవాలా ఈశ్వరుడితో అనుబంధం ఉంటే భార్య వస్తే తల్లితో అనుబంధం తెగిపోతుందా తెగిపోదుగా అర్థం లేని మాటలు మాట్లాడుతుంటారు కొంతమంది తెలుగు మాట్లాడితే ఇంగ్లీష్ మాట్లాడ్డని ఇంగ్లీష్ మాట్లాడితే తెలుగు మాట్లాడ్డని అదో విధివ్యామోహం తెలుగు తల్లి ఇంగ్లీష్ భార్య